ఎన్నికల నియమావళిని తప్పకుండా పాటించాలని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం తహసీల్దార్ అనంతాచారి పేర్కొన్నారు. ఆయన మంగళవారం చందు ఆర్కే న్యూస్తో మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయాలలో ప్రభుత్వానికి సంబంధించిన వాల్ పోస్టర్లు కానీ ఇతరత్ర ఏది ఉన్నా తీసివేయాలని అన్నారు. ఎన్నికల కోడ్ గత మూడు రోజుల నుండి అమల్లో ఉందని అన్నారు. ఎన్నికల కోడ్ ప్రకారం నడుచుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను తహసీల్దార్ వెల్దుర్తి. మనకు ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయింది. ఈ రోజుకి మూడవ రోజు కాబట్టి ఎన్నికల షెడ్యూల్ వెలువడింది. కాబట్టి ప్రభుత్వ ఆస్తులపై గల అన్ని రకాల వాల్ రైటింగులు, పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగ్లు, బ్యానర్లు, జెండాలు వంటివన్నీ తొలగించాలి. వివిధ పబ్లిక్ ఆస్తులు అనగా బహిరంగ ప్రదేశాలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రైల్వే రోడ్లు, వంతెనలు, ప్రభుత్వ బస్సులు, విద్యుత్ స్తంభాలు, మున్సిపల్ సమావేశ ప్రదేశాల్లోని అన్ని రాజకీయ పరమైన అడ్వర్టైజ్మెంట్లు, వాల్ రైటింగ్లు, పోస్టర్లు, కటౌట్లు వంటివన్నీ వెంటనే తొలగించాలి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రసార మాధ్యమాల్లో ప్రభుత్వ నిధులతో జారీ చేసే అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్లు నిలిపివేయాలి. అంతేగాక ప్రభుత్వ వెబ్సైట్లో మంత్రులు తదితర ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలకు సంబంధించిన ఫోటోలను వెంటనే తొలగించాలి. మంత్రులెవరు అధికారిక వాహనాలను ఎన్నికల ప్రచారాల్లో వాడద్దు. రాజకీయ నాయకులు కూడా అధికార వాహనాలను ఎన్నికల్లో ప్రచారాల్లో వాడరాదు. వాటర్ ట్యాంకులు, అంబులెన్సులు వంటి వాటిపై ఎంపీ, ఎమ్మెల్యే వంటి ప్రజాప్రతినిధుల ఫోటోలు ఉండరాదు. ప్రభుత్వ భవనాలు, కార్యాలయాల్లో సహా మంత్రుల ఫోటోలు ఉండరాదు. మంత్రుల అధికారుల మధ్య ఎటువంటి మీడియా సమావేశాలు నిర్వహించరాదు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు వాలంటీర్లు ఎటువంటి ప్రసంగాల్లో పాల్గొనరాదు. అటువంటి వారిపైన ఎన్నికల నిబంధనల మేరకు చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. పంతొమ్మిదవ section I P C section one one seventy one మరియు నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప్రజాప్రతినిధి చట్టంలో నూట ఇరవై మూడు, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై నాలుగు, నూట ముప్పై నాలుగు ఏ నిబంధనలు ప్రకారము క్రమణ క్రమశిక్షణా చర్యలు తీసుకోబడతాయని ఇందు మూలంగా తెలియజేయడమైనది. ఏ అనంతాచారి, తహసీల్దార్, వెల్దుర్తి.